కళ్యాణ్ అన్న గురించి ఓ మాట నేను ఇందాక ఆయన ఏవి చూస్తుంటే నాకే తట్టింది. అన్న, నేను సీనియర్నా మీకంటే కొంచెం ఇండస్ట్రీలో? కాదు, బాలగోపాల్ మీరు ముందు చేశారు, సో మీరే సీనియర్. సో నాకంటే సీనియర్ అయినా ఆ ఏవి చూస్తుంటే నాకే అర్థమైంది, మా మొత్తం కుటుంబంలో ఎంతమంది నటినటులు ఉన్నా అందరికంటే ప్రయోగాత్మకమైన చిత్రాలు చేసింది కళ్యాణ్ అన్న ఒక్కళ్ళే. అటు నటుడుగా అవ్వచ్చు, ఇటు నిర్మాతగా అవ్వచ్చు, టెక్నాలజీకి పెద్దపీట వేసింది ఆయనే, ప్రయోగాత్మకమైనటువంటి చిత్రాలు చేసింది కూడా కళ్యాణ్ అన్నే. నేను ఎప్పుడూ అనుకునేవాడిని, అన్నేంటి చాలా ఓన్లీ ఎక్స్పెరిమెంట్లే చేసుకుంటూ వెళ్ళిపోతున్నారా, మరి మాస్ సినిమాలు ఎప్పుడు చేస్తారు అని. అప్పుడప్పుడు ఒక పటాస్ అని, అంతకుముందు ఒక అతనొక్కడే అని, ఫైనల్గా బింబిసారకి పూర్తిగా ఆకలి తీర్చేశారు అమీగోస్తో. ఎందుకంటే నేను కూడా ట్రిపుల్ రోల్ మూవీ చేయడం జరిగింది, జైలవ్ కుసా అని. నాకు తెలుసు ఎంత కష్టమో మూడు విభిన్నమైనటువంటి పాత్రలు చేయాలి అని అంటే. ఎంతో అద్భుతంగా ఈ చిత్రంలో ఆయన నటించడం జరిగింది. తప్పకుండా కళ్యాణ్ అన్న కెరియర్లో ఇదొక మైల్ స్టోన్ మూవీలా నిలిచిపోతుందని నేను నమ్ముతున్నాను. మీ అందరూ కూడా మా నమ్మకాన్ని నిజం చేస్తారు అని తెలుసు. ఇందాక ఎవరు అన్నారు, తెలుగు ప్రేక్షక దేవుళ్ళు చాలా గొప్ప హృదయం కలిగిన వాళ్ళు, మంచి చిత్రాన్ని ఎప్పుడూ ఆదరిస్తారని. ఈ చిత్రాన్ని కూడా ఒక అద్భుతమైనటువంటి విజయం సాధించేలా చెయ్యాలని మీ అందరినీ కోరుకుంటూ, అలాగే ఇందాక చాలామంది చెప్తున్నారు, మేమేదో ఇది అటు అమెరికాకు వెళ్ళాం, ఇటు జపాన్కి వెళ్ళాం, అటు గోల్డెన్ గ్లోబ్స్ అవార్డులకి వెళ్ళాం, రేపొద్దున ఇటు ఆస్కర్లో నాటు నాటు చిత్రానికి నామినేషన్ కలిగింది అని. ఇదంతా మా గొప్పతనం కాదు, అభిమానించే అభిమానులు, ప్రేక్షక దేవుళ్ళు, మీ అందరి ఆశీర్వచనంతో పాటు తోటి నటీనటులు, ఇండస్ట్రీలో పనిచేసేటువంటి ఎంతోమంది కార్మికులు, వీళ్ళందరి ప్రోత్సాహంతో ప్రేమతో అక్కడికి వెళ్ళాం. కానీ అన్నిటికంటే ముఖ్యం, ఇది నా జక్కన్న విజయం ఇది.